నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఏప్రిల్ 30 తారీఖు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అనగానే దాదాపు స్త్రీలందరికీ, మహిళలందరికీ చాలా ఇష్టమైన పండగ. పండగల్లో అక్షయ తృతీయ కూడా పండగల్లో ఒక భాగంగా మనకున్నటువంటి 360 పండగల్లో ఇదో పండగ. ఎందుకంటే మనం నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా హిందువులకు అనేక పండుగలు, అందులో అక్షయ తృతీయ కూడా ఒక పండగ. ఆ పండగ రోజు మరి ఏం కనబడుతుంది ఎక్కడైనా అంటే చాలా వరకు మనకు కనబడేటువంటి అన్ని బంగారపు షాపుల్లో క్రికిరిసినటువంటి జనం, ఇది మనకు కనబడేటువంటిది. అక్షయ తృతీయ అంటే ఏంటి, అసలు ఆ రోజు చేయాల్సిందేంటి, ఇది మనం తెలుసుకుంటే, అక్షయ తృతీయ అంటే, తృతీయ అంటే మూడో రోజు, పాడ్యమి విధియ తదియ అట్లా మనం లెక్క పెడతాం కదా, తృతీయ. సరే, అక్షయ అంటే ఏది క్షయం కానటువంటిది, అక్షయంగా ఉండేటువంటిది. ఇందుకు మనం ఒక ఉదాహరణ, పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు వారికి అక్షయ పాత్ర లభించింది సూర్య భగవానుడు ఇస్తే. ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా వాళ్ళు భోజనం పెట్టేలాగా క్షయం లేకుండా హాయిగా భోజనం పెట్టగలిగే శక్తి వాళ్ళకి వచ్చింది. అంటే మనం ఏదైనా ఈరోజు ఆ పని చేస్తే ఇక క్షయం అనేది ఉండదు, అక్షయముగానే ఉంటుంది. అయితే దీన్ని ఉదాహరణగా తీసుకొని చాలామంది అవును ఈరోజు బంగారం కొనుక్కుంటే ఇంకెప్పటికీ కూడా క్షయం కాకుండా బంగారం ఉంటుంది అని. కానీ బంగారం కొనుక్కోవాలి అంటే డబ్బులు ఖర్చు పెట్టాలి కదా, అంటే డబ్బులు ఎప్పటికప్పుడు ఖర్చు అవుతూనే ఉంటాయి కదా, ఇది ఆలోచించినటువంటి పరిస్థితి. సరే, ఏది ఏమైనా అసలు ఇంకొకటి ఏంటి అంటే మనకు ఇంటి నిండా లక్ష్మి ఉండాలి, లేకపోతే లక్ష్మీ ద్రవ్యాలను తెచ్చుకోవాలి అంటూ ఉంటారు. అందులో భాగంగానే మనకు లక్ష్మీ ద్రవ్యాలు అనగానే అందులో భాగమైనటువంటి బంగారం కూడా లక్ష్మితో సమానం కాబట్టి అనేది ఇంకొక కొంతమంది యొక్క వాదన. ఏది ఏమైనా నిజంగా అప్పు చేసో లేకపోతే చాలా కష్టమైనప్పటికీ బంగారం కొనుక్కోవడం అనేటువంటిది అక్షయ తృతీయలో చేయవలసింది కాదు. అక్షయ తృతీయలో ఏం చేయాలి అంటే పూజ చేయాలి. భగవంతుడా, నాకు ఎప్పుడూ కూడా ఏ రకమైనటువంటి క్షయాలు లేకుండా చక్కగా నా ఇల్లు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో చక్కగా సిరి సంపదలతో ఉండాలని కోరుకోవాలి. ఇది మనం ఎవరిని కోరుకుంటాం? ఇలాంటి వ్రతము అనగానే, ఇలాంటి పూజ అనగానే ఎవరిస్తారు ఇవన్నీ అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని ఎప్పుడు లక్ష్మీదేవిని ఒంటరిగా పూజ చేస్తామా అంటే విష్ణు సహిత లక్ష్మీదేవిని పూజ చేస్తాం. మనం ఇప్పుడు చేయాల్సింది కూడా అదే. అంటే దీనికి మళ్ళీ దాదాపుగా ఈరోజు మనం కొనుక్కొని ఏం కొనుక్కోవాలి, ఎలా కొనుక్కోవాలి, ఏంటి కొనుక్కోవాలి, అసలు ఏమేమి వస్తువులు ఉంటే కానీ ఈ పూజ కాదు అంటే, పూజ అనేది మన ఇంట్లో ప్రతిరోజు మనం చేసిన నిత్య పూజ ఎలా ఉంటుందో ఈ నైమిత్తిక పూజ కూడా అంతే. పంచోపచారాలు చేస్తాం అంతే. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ప్రత్యేకమైనటువంటి పంచోపచారాలు చేయడం, లేదు మనకు వీలవుతే షోడశోపచారాలు చేస్తాం. ఇందులో ఇంకా ఏంటంటే మనం ఈ పూజ చేస్తే బాగుంటుంది అని చాలామంది పండితులు పెద్దలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, లక్ష్మీదేవి తాను సముద్ర గర్భం నుండి పుట్టింది కాబట్టి సముద్రంలో తనతో పాటు తన సహోదర సమానులైనటువంటి వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళందరినీ పూజ చేయడం మంచిది అని. సముద్రంలోనే ఉప్పు పుడుతుంది కాబట్టి ఉప్పును ఇంటికి తెచ్చుకోవాలి అంటారు. అలాగే లక్ష్మీ స్వరూపమైన ఇంకొన్ని వస్తువులు, పసుపు, కుంకుమ ఎప్పుడు కూడా లక్ష్మీ స్వరూపమైనటువంటి అవి కూడా ఆ రోజు కొనుక్కొచ్చుకోవాలి అంటారు. ఇంకా వీటితో పాటు ఇంకేమైనా అంటే సముద్రంలో ఉండేటువంటి లక్ష్మీ గవ్వలని, ఇలాంటివన్నీ మనకు చక్రాలు ఉంటాయి కదా, ఈ చక్రాలు గోమతి చక్రాలు అంటుంటాం. ఈ గోమతి చక్రాలు ఇవన్నీ మనం తెచ్చుకొని పూజ చేసుకోవాలి. అంటే లక్ష్మీ స్వరూపమైనటువంటి వస్తువులు ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా తెచ్చుకొని ఆ రోజు పూజ చేసుకోవాలి. ఎవరితో పాటు? లక్ష్మీదేవి సహిత విష్ణుమూర్తికి పూజ చేసి వాళ్ళతో పాటు వీటన్నిటికీ పూజ చేయాలి. మనం పూజా విధానంలోనే తప్పనిసరిగా మనము నైవేద్యం పెట్టాలి కాబట్టి నైవేద్యం కూడా పెడతాం. ఇది మనం చేయవలసినటువంటి పూజ. సరే, రోజులు మారుతున్నాయి, తీరు మారుతున్నాయి, లెక్క మారుతుంది. మనకి అసలుగా ఏముంది అంటే ఏ శాస్త్రంలో లేనటువంటి బంగారం కొనాలి అనేటువంటి ఒక కొత్త పద్ధతి వచ్చే, అంటే దీన్ని ఏది కూడా మనం కొనుక్కుంటే ఎక్కువ ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో వచ్చినటువంటి దీన్ని మనం దాన్ని మాత్రమే పాపులర్ అయ్యింది. ఎలాగంటే వ్యాపారస్తులకు వాళ్ళ ధోరణి వాళ్ళది. కానీ అలా కాకుండా మనం అంటే సంపూర్ణంగా ఉండడం కోసం చక్కగా మనసా వాచ కర్మన మన ఇంట్లో మనము ఆ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించడం, లక్ష్మీ సంబంధితమైనటువంటి వస్తువులను తెచ్చి పూజించడం నిజమైనటువంటి అక్షయ తృతీయ. ఇది మనం చేయాల్సినటువంటిది. ఇలా చేస్తే మనకు అంటే అప్పులు చేసి చేసేటువంటి పనులు కాకుండా మనం చేతనైనంత. ఇంకొక మాట అయితే చెప్పారండి శాస్త్రంలో, ఏంటంటే వీలైతే బంగారాన్ని దానం చేయమన్నారు. మరి మనకి చేతనవుతుందా? చేతనవుతే బంగారాన్ని కూడా దానం చేయగలిగేటువంటి స్థితికి ఎదగాలని ఆ భగవంతుడిని ప్రార్థిద్దాం. అక్షయ తృతీయను అసలు అర్థం తెలుసుకొని పాటిద్దాం. నమస్తే.